బాగానే పోతాయా?
Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ కురుమూర్తి జాతరలో తూర్పు జాతి గిత్తలు తెచ్చినటువంటి రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మనకి గిత్తలు వచ్చేసి 1,80,000 చెప్తున్నారు, 1,80,000 చెప్తున్నారు. వ్యాపారం అయితే అడుగుతున్నారు.
బండి కానీ
శాతం వెనకాడు రాడు, ఏం లేదు.
లచ్చకు లోపల ఏమన్నా ఉంటుందా?
లచ్చకు లోపల లేదు.
బేరం అది అనా అంతే కదా.
అంతేలే, ఫటాఫట్ అడగలే.
1.50 అడిగిన రానా ఇయ్యలే.
పటాపటంగా ఏదైనా కానీ లచ్చకు లోపల ఏమన్నా ఉంటే పటాపట తెంపేద్దాం.
లేదు, 1.50 అడిగిన రియలే.
అడిగింటి తెంపేద్దాం.
ఏడ అడిగిర్రా?
పొద్దుగాల ఆడాలి.
అవులే, 1,50,000 అడిగిరంట దాన్ని. ఎక్కడన్నా మీది? ఎక్కడా?
మాది నారాయణపేట పక్కల బోయిలేపల్లి.
రైతేనా?
రైట్.
ఇచ్చేది ఆడికి నువ్వు?
ఇంకా 75 అయితే ఇస్తాను.
1,75,000 అయితే ఇస్తావు. 1,75,000 చెప్తున్నారు ఫైనల్గా. ఇది ఎవరన్నా?
నాది డోన్.
డోన్. డోన్ నుంచి వచ్చినావా?
డోన్ నుంచి
మీరు సన్న తీసుకోవాలని పెద్ద తీసుకోవాలని వచ్చిన?
ఏ సన్న తీసుకోవాలని వచ్చేటివి చూస్తే అడుగుతున్నారు.
ఏం కుదిరితే ఇంక ఇవి కూడా తీసుకోవచ్చు,
అవులే, కుదిరితే ఇవైనా తీసుకోవచ్చా?
లచ్చకి లోపల
తీసుకోవచ్చు అని అంతే.
ఇప్పుడు సన్న తీసుకునే దానికి పోయిన దాకా పని నడుస్తుంది.
ఏమైనా అడుగుదాం అనుకుంటే
పని నడుస్తుంది అట్లా వచ్చినాం.
ఎట్లా అనిపిస్తుంది రేటు 1,75,000?
అంటే ఎట్లా అంటే ఏం చెప్తావు మా దగ్గర ఈ దీంట్లోకి ఇంత రేటు లేదు, అంతా 80-90
మీ దగ్గర రేటు ఎట్లా ఉన్నది ఇటు?
మాకు మాది ఇక్కడ కేలు చేయరు దానిని.
వస్తాయి లక్ష లోపల.
మీ దగ్గర ఉన్న రేటుని బట్టి అడుగుతున్నావు పట్టు,
గట్ల
అంతే అంతే, అందుకే లక్షకు లోపల చెప్తున్నాను.
వాళ్ళ దగ్గర ఉన్న రేటుని బట్టి వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళ దగ్గర ఉన్న రేటు వాళ్ళకి తెలియదు,
వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళ కాశ అక్కడ వాళ్ళకున్న కాశ మనకు లేకుండా
మనకి తెలియదు కదా అది.
మొత్తం సైడ్ మొత్తం ఇవే వాడతారు.
దీనిలో అయినా. అవులే అవులే,
వాడతారు కాబట్టి
తూర్పు ఎక్కువ.
సైడ్లో మొత్తం అక్కడ అవే ఉంటాయి కానీ ఇక్కడ కాకపోతే ఇప్పుడు ఇంత ఇంత ఎద్దులు వస్తాయి.
ఇదే.
అదే ఇప్పుడు 80-90 వేలకి ఇప్పుడు పెద్ద పెద్ద ఎద్దులు వస్తాయి.
అదే అదే
పెద్ద కమ్మ కోడల్లాగా తెచ్చుకుంటాం మేము.
కమ్మకోడలు, ఒంగోలు
దాని కిలో ఉంటుంది అన్నట్టు మేము అవి చేస్తాం.
ఇప్పుడు నువ్వు దీంట్లోకి నేను చూపించేదానికి దీంట్లో చూస్తే బాబా అంటాను అట్లా
ఉండొచ్చు, అవి కమ్మాయి ఇంకా గుట్టల్లాగా ఉంటాయి.
మరి ఉంటుంది అనమాట.
అది కమ్మాయి కమ్మాయి.
అమ్మవి
నువ్వు ఎంత రాళ్ళలో కొట్టినా మెతాలు పడేటివి కావు ఇవి.
ఇవి వడవి మీ భూములకు మీకు ఇవి సరిపోతాయి, మాకు సరిపోవాలి.
పడవలే, మాకు సరిపోవు. మా ఏంటంటే మొత్తం ఇంకా రాలేగా గుట్టలే,
ఇప్పుడు ఈ కర్రీలు
గుట్టలేనే
ఇంకా
పోతే
పోతుంది ఇవి, రాళ్ళ భూమిలోనే ఎక్క పనికొస్తాయి.
రాళ్ళ పొలాలకు వేస్తాయి.
ఇంకా దేవాడ పొలాలు
ఇప్పుడు కర్రీలు ఏమైందంటే చెరుకు కింద పడితే ఈ దెబ్బలు మొత్తం మిగులుతాయి దెబ్బల అట్లా మొత్తం దిగబడతాయి.
మొత్తం ఎద్దు ఇరుకు మొత్తం పోతుంది, సప్ప మొత్తం పోతుంది.
మరి దీనికి దీన్ని చూసుకుంటే నువ్వు ఇంకా ఎట్లా అంటావు అనమాట. అంటే ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని ఎట్టుంది, దీన్ని కొండపోతే దానికి
వస్తాయి.
కొడవది దూరం
దూరిపోతుంది.
అదే అదే
అదేం జాతి ఇదేం జాతి
ఏం చేస్తుంది? నడితే కలుసుకుంటాయి ఇవి, నడితే కలుసుకుంటాయి ఇవి.
అవి
అదే నాది నడితే కలుసుకోలేవు ఇవి అంటున్నా.
మళ్ళా అవి కూడా
దాన్ని మడ అంతే.
అట్లానే అంటుండేది, అదే అంటుండేది.
అంతే అంతే.
ఒక సన్నమైనట్టు ఉంటుంది, పోతుంది ఎట్లా.
అవి కానీ ఊరికే మన గుడితో
అవి మార్లా సాగుతాయి,
అవును,
మనము ఇప్పుడు జర పాయం ఉంది, ఒక సంచి వేసిన మోసుకుని మోస్తావా?
ఎట్లు పోతాయి. ఇవి ఉరికినంత ఇవి నడిచినంత అంతే.
అంతే అంతే.
అంతే అది.
ఇవి సాపుగా కొంచెం సాపుగా నడుస్తాయి,
రేట్లు ఐదు రేటు చెప్పొద్దు.
సాపుగా ఇంకా ఎంత భర్తీ నువ్వు సాపుగానే, అవి ఎంత భర్తీ వేసినా ఇంకా అన్నీ ఇంకా ఊరికి అవి ఊరికటి దాన్ని నడిపినా ఇది నీ దాన్ని నడుస్తాయి, జర జోరులు నడుస్తుంది.
సాపుగానే పోతాయి. ఇవి ఉరుకులాడేటివి కావు. అవి జోర్లు
1.80 చెప్పినా,
భర్తీ ఎంత కలిగితే అంత.
నిదానం నడిచినా అంత పెద్దగా వేస్తాయి.
1.80 అవి అది వస్తాయి.
ఇప్పుడు పెద్ద బండికి జర మనం లోడ్ ఎక్కువ వేస్తాం, చిన్న బండికి తక్కువ వేస్తాం చూడు, అట్లా అన్నమాట. ఇవి అట్లా మనం
మొత్తానికి వ్యాపారం అయితే తెగని వ్యాపారము. మరి రేటు చాలా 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 ఎక్కువగా చెప్తున్నారు. మరి ఎద్దులు అయితే బాగున్నాయి, ఈ విధంగా ఉన్నాయి. రేటు కూడా బాగానే ఉంది వాళ్ళు చెప్పే రేటు. మరి నెంబర్ అయితే తీసుకుందాం. మరి నెంబర్ చెప్పండి ఒకసారి, మీ నెంబర్ చెప్పండి.
36914408 08.
7036914408. Okay okay.
పక్కల బోయిలేపల్లి.
Boyilapalli. Okay okay. ఏం పేరు?
లింగప్ప.
లింగప్ప. మీ దగ్గర ఎన్ని ఏళ్ళు చెప్తున్నారు పని?
3 ఏళ్ళు.
3 ఏళ్ళు చెప్తున్నావా?
అంటే తెచ్చి 3 ఏళ్ళు అయింది మా దగ్గర. ఇంకా 2 ఏళ్ళకి వెళ్ళి సాగుబడి చేసినాం.
అవులే అవులే.
ఈ ఏడు బాగా తీసుకున్నాయి పనికి బలం.
ఎన్ని వన్లు ఉన్నాయి ఇప్పుడు?
4-4 బండ్లు ఉన్నాయి.
2 4 వన్లు ఉన్నాయి. చూపి ఒకసారి పండు చూపాను.
నాలుగు వన్లు ఉండి ఇది పండు సొగటింది లేరా.
అదే 4 వన్లు అయ్యి ఒక పన్ను సగొట్టింది. 4 వన్లే ఉంది.
అతలు అది 4 వన్లు ఉంది, ఇది 6 వన్లకు వస్తుంది.
అది నాలుగు వందలు ఉంది.
ఇది ఇప్పుడే ఏంలే 4 వన్ అంటే ఇది ఇప్పుడు వస్తుంది.
5 5 ఒక పన్ను వసిపోయింది ఇప్పుడు.
ఇంకా 6 వన్లకు వచ్చింది ఇంకా.
అది రాలిపోయినాయి, రెండు రాలిపోయినాయి.
4 1 ఒకటే రాలిపోయింది ఇప్పుడే,
అది రాలిపోలేదు, రాలిపోయింది.
ఒకటి రాలిపోయింది.
ఈ పక్కది రాలిపోయింది, ఈ పని.